నమస్తే అండి, నేను ఈరోజు వంకాయ కూర ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నాను. ఈ వంకాయ ఎలా చేసినా చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చిమిరపకాయలతో చేశాను. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చేసి చూపిస్తున్నాను. ఇది వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది. ఇలా చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళందరూ రుచిగా ఉందని చాలా ఇష్టంగా తింటారు. ఇది అందరూ చేసుకోవాలని నేను చేసి చూపిస్తున్నాను. ఈ వంకాయలు మా ఇంట్లో చెట్టు ఉంది, ఆ చెట్టుకు కాసినవి. ఇలా కొన్ని వంకాయలను తెంపుకొని ఎప్పుడెప్పుడు చేస్తుంటాను. ఇలా ఈరోజు మీకు చూపిస్తున్నాను. ఈ వంకాయలని బాగా కడగాలి. కడిగిన తర్వాత మంచినీళ్ళ పోసుకొని ఈ వంకాయలలో ఉప్పు వేసి కట్ చేసుకోవాలి. ఉప్పు వేయకుంటే ఈ ఈ వంకాయలు నల్లగా అవుతాయి, కనరెక్కుతాయి అంటారు. ఇలా వాటర్లో ఉప్పు వేసి ఇలా పోసి పెట్టుకోవాలి. ఈ వంకాయలకి రెండు ఉల్లిపాయలు కట్ చేసుకొని పెట్టుకున్న. స్టవ్ వెలిగించి పాన్ పెట్టి ఆ పాన్ వేడైన తర్వాత తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే రుచిగా ఉంటుంది. ఈ ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు వేసి కొంచెం మగ్గిన తర్వాత ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు వేసుకొని బాగా కలిపి మె ఉల్లిపాయలు మెత్తబడే వరకు కలుపుకోవాలి. కొంచెం సేపు కలిపిన తర్వాత ఒక ఒక స్పూను పసుపు, తగినంత ఉప్పు. ఉప్పు కొంచెం ఎక్కువ తినేవారు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవారు తక్కువ వేసుకోవచ్చు. నేను ఒక స్పూన్ వేస్తున్నాను. మొత్తం కలుపుకొని కొంచెం సేపు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ మెత్తబడే వరకు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న వంకాయలని వేయాలి. ఉప్పు ఉప్పు ఉల్లిగడ్డల్లో వేయాలి, లేకపోతే ఇవి నల్లగా అవుతుంది వంకాయలు కాబట్టి.
ఉప్పు ముందుగా వేశాను. ఇప్పుడు కారం, పచ్చిమిరపకాయలు కడిగి కట్ చేసి మిక్సీలో వేసి కొని వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా మొత్తం కలిసే వరకు బాగా కలుపుకొని ఆయిల్లోనే చాలాసేపు మగ్గనివ్వాలి. ఈ ఆయిల్లో మగ్గుతూనే ఈ ఈ వంకాయ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. బాగా ఉడకనివ్వాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత మూత తీసి ఈ కొంచెం కొబ్బరి పొడిని మిక్సీలో వేసి పెట్టుకోవాలి. ఆ కొబ్బరి పొడి వేసుకోవాలి. ఒక మూడు స్పూన్ల కొబ్బరి పొడిని వేశాను. కొంచెం జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి ఒక స్పూను ధనియాల పొడి, రెండు స్పూన్ల కరివేపాకు పొడి. ఈ పొడిని ఎప్పుడూ నేను చేసి ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇవన్నీ కూరలలో వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కరివేపాకు పొడి. కరివేపాకు వేస్తాము కూరలలో, కానీ తీసివేస్తాము కదా. ఇది ఇలా చేసినట్లయితే కరివేపాకు శరీరానికి చాలా మంచిది. విటమిన్లు ఉంటాయి, ఏ విటమిన్ ఉంటుంది, కళ్ళకు కూడా చాలా మంచిది. కాబట్టి కరివేపాకు పొడిని ఇలా ఇంట్లో చేసి పెట్టుకొని అన్ని కూరలలో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా బాగా మొత్తం కలుపుకోవాలి. ఇలా ఆయిల్లో కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇలా ఆయిల్లో మగ్గుతూనే చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం సేపు మూత పెట్టి కొంచెం సేపు ఉడకనిచ్చిన తర్వాత మళ్ళీ మూత తీసి ఒక గ్లాసు వాటర్లో ఉడకనివ్వాలి. కొంచెం సేపు ఫ్రై లాగానే కావాలి కాబట్టి కొంచెం సేపు వాటర్ ఒక వాటర్లో ఉడక ఉడికితే చాలా టేస్ట్గా కొంచెం తొందరగా మెత్తగా అవుతాయి. ఈ ఈ వంకాయలు తొందరగా మెత్తబడుతున్నవి. వంకాయలు చాలా టేస్ట్గా ఉంది, కూర కూడా చాలా బాగుంటుంది. ఈ వాటర్లో బా చాలాసేపు మగ్గనిచ్చిన తర్వాత ఈ ఈ వాటర్ అంతా పోయే వరకు ఉడకనివ్వాలి మూత పెట్టి.
ఇలా మూత తీసినప్పుడే గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తుంది. చాలా బాగుంది వంకాయ. అంటే కొంచెం ధనియాల పొడి వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చాలా టేస్ట్గా ఉంది. ఇక వాటర్ అంతా పోయింది, ఫ్రై లాగానే అయ్యింది. చాలా బాగుంది. ఇవి ఇలా మెత్తగా ఉడికింది, మరీ మెత్తగా ఉడకకుండా ఇలా మంచిగా ఉడికింది. ఇది చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళందరూ ఇష్టపడతారు. ఈ వంకాయ కూర ఎలా చేసినా చాలా రుచిగా ఉంటుంది కాబట్టి అందరూ చేసుకోవాలి. ఇలా రకరకాలుగా ఈ వంకాయలను ఎండు చేపల్లో వేస్తారు, ఆలుగడ్డ టమాటా వంకాయలు చేస్తారు, టమాటా ఎండు మిరపకాయలతో ఎండు కారం పొడితో చేస్తారు. ఇలా ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు ఈ వంకాయను. ఇది సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.